కారణాలు తెలియదు కానీ కొన్ని కీలకమైన అంశాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్ పాలిటిక్స్ చేయడం లేదు. రీజన్ ఏంటో తెలియదు. ఎన్నికల్లో అక్రమాలు, ఓట్లు, పోలింగు, ఓట్ల లెక్కింపులో ఇర్రెగ్యులారిటీస్, ఇంత కీలకమైన అంశం మీద కూడా వైసీపీ సీరియస్గా దృష్టి పెట్టలేదు అన్నది అంగీకరించాల్సిన వాస్తవం వాళ్ళు కూడా. అక్కడి నుంచి మొదలు పెడితే తాజాగా ఒక పెరోల్ అంశం, హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి వ్యక్తికి ముగ్గు మూడు జిల్లాల ఎస్పీలు పేరోలు ఇవ్వద్దు అని చెప్పి హోంశాఖ సెక్రటరీ ఆ పేరోల్ని రిజెక్ట్ చేసినా కూడా స్వయానా హోంశాఖ మంత్రి నోట్ ఫైల్ మీద సంతకం పెట్టి పెరోల్ ఇవ్వండి అని చెప్పి ప్రెజర్ చేసి పెరోల్ ఇప్పించిన తర్వాత ఈ విషయంలో కోట్ల రూపాయలు చేతులు మారాయి అని కళ్ళ ముందు వార్తలు గుప్పుమంటూ ఉంటే, అండ్ పెరోల్ మీద బయటకు వచ్చింది కూడా ఒక ఇద్దరు వ్యక్తులను హత్య చేయడం కోసము అని చెప్పి సీరియస్గా ఇంత చర్చ జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపక్ష పార్టీగా వాళ్ళు ఏం చేయాలి? తక్షణం దీని మీద విచారణ కోరాలి. విచారణ కోరడం అంటే ఇప్పుడు నేను నా నా ప్రొఫెషన్ నేను ఏమంటారు వీడియో చేస్తా, లేకుంటే నేను ఏమైనా వాయిస్ వినిపిస్తాను, అందులో సూచనలు, సలహాలు, డిమాండ్లు చేస్తూ ఉంటాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏదో వీడియోలు చేసేసో ట్వీట్ చేసేసో వదిలేయడం కాదు కదా. దీని ఈ మొత్తం అంశం మీద విచారణ జరిపించండి అని ఏదో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వెళ్ళి హైకోర్టులో పిటిషన్ వేయండి. ఈ ఓవరాల్ మొత్తం అంశం ఏం జరిగింది? ఎస్పీలు వద్దని చెప్పినా కూడా పెరోల్ ఎందుకు ఇచ్చారు? దీని వెనక ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్ పోలీసుల విచారణ చేస్తే ఆంధ్రప్రదేశ్ పార్టీలు ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ ఎమ్మెల్యేలు స్వయాన హోంశాఖ మంత్రి నోట్ ఫైల్ మీద సంతకం పెట్టారు కాబట్టి ఆమె కింద పనిచేసే పోలీసులు విచారణ చేస్తే అందులో ఏముంటుంది? కాబట్టి ఒకటి రిటైర్డ్ జడ్జితో కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించండి, లేదా కేంద్ర విచారణ సంస్థలతో విచారణ జరిపించండి. ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తి బయటకు వచ్చి ఇంకెవరిని చంపే కుట్ర, ఎవరున్నారు దీని వెనక, కోర్టులు చేతులు మారితే ఎవరిచ్చారు? సో హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల గారి దగ్గర నుంచి అందరినీ విచారించాలి కాబట్టి కేంద్ర విచారణ సంస్థతోటైనా విచారణ జరిపించండి, సిట్టింగ్ జడ్జితోటైనా విచారణ జరిపించండి. ఇది పొలిటికల్గా కూడా చాలా కీలకమైనటువంటి అంశం, శాంతి భద్రతల కోణంలో కూడా చాలా కీలకమైన అంశం. మెయిన్ పిటిషన్, ఒక పిటిషన్ వేసి సీరియస్ రాజకీయాలు చేయండి అయ్యా స్వామి. ఊరికే వీడియో చేసో ట్వీట్ చేసో ఒక మాట మాట్లాడి ఊరుకుంటే ఎట్లా అవుతుంది? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఊరుకుంటే అడగాలిగా వీళ్ళు. ఇంత ఇటువంటి అంశాల్లో కూడా వీళ్ళు పాలకపక్షం మీద ప్రెజర్ తీసుకురాలేకపోతే, పాలకపక్షాన్ని ప్రజాక్షేత్రంలో వీళ్ళు ఎండగట్టలేకపోతే, అవును పిటిషన్ వేయండి, న్యాయస్థానాలు ఏమంటాయో చూద్దాం. న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులు భవిష్యత్తు కొన్ని రెఫరెన్స్లుగానే ఉపయోగపడతాయిగా. ఏం మీకు ఏమైంది పిటిషన్ వేయడానికి? మీకు ఏమైంది దీని మీద లీగల్గా ఫైట్ చేయడానికి? ఎవరిని చంపేసి బయటకు వచ్చారేమో, మీ పార్టీ నాయకులు ఉన్నారేమో తెలియదు కదా. ఎవరైనా కానివ్వండి, ఫస్ట్ ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవరి పాత్ర ఎంత, ఎవరెంత తీసుకున్నారు, ఎంత తిన్నారు, ఏంది, ఇంకేమన్నా దీని అవుట్పుట్ బయటకు రావడానికి కోట్ల రూపాయల బేరం కుదిరితే దీని అవుట్పుట్ ఇంకెంత భయంకరంగా ఉండేదో కదా. మరి వైసీపీ వాళ్ళు కాకపోతే మళ్ళీ దీని మీద మళ్ళీ హోమ్ మినిస్టర్ గారు వెళ్ళి పిటిషన్ వేస్తారు విచారణ జరిపించమని. వైసీపీ వాళ్ళే వేయాలి, వేయండి. మరి ఇటువంటి కీలక అంశాలు సీరియస్ పాలిటిక్స్ చేరిందయ్యా స్వామి వీళ్ళు.